రెడీయా? ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీ నుమాయిష్ అంటారు దీన్ని. హైదరాబాద్లో అతి పేరుగాంచిన ఈవెంట్. నలభై ఐదు రోజుల పాటు ప్రతి జనవరి ఫిబ్రవరిలో జరుగుతుంది ఇది. ఇక్కడ ట్రాఫిక్ స్టాల్ అనేది దాంతో సహా cyber crime, women safety stalls రెండు కూడా ఇనాగ్రేట్ చేయడానికి నేను విచ్చేశాను. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఇది జరుగుతున్న ఈవెంట్. ఎగ్జిబిషన్ సొసైటీ వారికి నా కృతజ్ఞతలు ఈ స్పేస్ ఇచ్చినందుకు. ఈసారి ఇంకా పెద్దగా అది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ లక్షలాది మంది ఇక్కడ విచ్చేస్తారు ఈ నుమాయిష్కి. ఆ విచ్చేసిన సందర్భంలో వాళ్ళ షాపింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఈ ట్రాఫిక్ స్టాల్లో వస్తే వాళ్ళతో ఉన్న పిల్లలు వాళ్ళకు కూడా ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన ఇవ్వడానికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ సిగ్నల్స్ కానివ్వండి, వేరే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ చేసే యాక్టివిటీసు, ఎంక్రోచ్మెంట్ రిమూవల్ ప్లస్ ఇతర ఎన్ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, అవేర్నెస్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా అక్కడ ప్రదర్శించి వాళ్ళకి చెప్పడము, breath and drunk driving enforcement ఏ విధంగా చేస్తారు, body worn cameras, alcometers and sound సంబంధించిన మీటర్స్ ఇవన్నీ కూడా అక్కడ పెట్టి వాళ్ళకి చూపిస్తారు. అదేవిధంగా సైబర్ క్రైమ్ మరియు ఉమెన్ సేఫ్టీ వింగ్లో she teams చేసే పని ఏ విధంగా ఈ ఒఫెండర్స్ని పట్టుకోవడం, ఎవరైతే ఆడవాళ్ళని ఆడపిల్లల్ని వేధిస్తారో వాళ్ళని ఏ విధంగా పట్టుకుంటారు, సైబర్ క్రైమ్ సంబంధించిన నేరాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంలో మా ట్రాఫిక్ పోలీస్ వారు ఇక్కడ లా అండ్ ఆర్డర్ పోలీస్తో సహా నలభై ఐదు రోజుల పాటు బాగా కృషి చేసి ఇక్కడ క్రౌడ్ మేనేజ్మెంటే కాదు, ఉమెన్ సేఫ్టీ గురించి she teams activity plus road పైన ఏదైతే ట్రాఫిక్ రద్దీ ఉంటుందో అది రోజువారీగా చాలా ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది. సో వారు కూడా చాలా కష్టపడి ఈ నలభై ఐదు రోజుల పాటు వీళ్ళు ఇక్కడ డ్యూటీస్ నిర్వర్తిస్తుంటారు. సో వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎటువంటి సపోర్టు మా హెడ్ ఆఫీస్ నుంచి ఇవ్వగలిగితే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఎగ్జిబిషన్ సొసైటీ సెక్రటరీ సురేందర్ రెడ్డి గారి వారి టీం అందరికీ నా ధన్యవాదాలు. వారి సహాయంతో, వారి కోఆర్డినేషన్తో వారు కూడా ఎగ్జిబిషన్ సొసైటీ తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు, సమాజ సేవా కార్యక్రమాలు, ఎడ్యుకేషన్ యాక్టివిటీ, స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా రన్ చేస్తుంటారు. వారికి కూడా మా తరఫున శుభాకాంక్షలు. వారికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో
సార్, లాస్ట్ ఇయర్ ఎంతమంది విజిట్ చేశారు సార్ పోలీస్ వాళ్ళు లాస్ట్ ఇయర్?
ఆ ఐడియా నా దగ్గర నంబర్స్ లేవు, కానీ చాలామంది వస్తుంటారు. ఏమో లెక్క వాళ్ళ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు. Okay,
Thank you sir.